పంచాయతీ కార్మికుల శ్రమ ఫలించేనా? ప్రబలుతున్న విషజ్వరాలపై మరియు దోమల నివారణకు అశ్వరావుపేట పంచాయతీ ప్రత్యేక శ్రద్ధ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం ఇప్పటికే ఒక పక్క ప్రజలు టైఫాయిడ్ వంటి జ్వరాలతో విలవిల్లాడుతున్నారు. ఇది ఇలా ఉండగా ఇటీవలే వర్షాల కారణంగా దోమలు కూడా అత్యధికంగా వ్యాప్తి చెందుతున్నాయి. దోమలు మురికి కాలువలు తడి చెత్తలో నుండి ఇళ్లలోకి రావడంతో ఎక్కడ విష జ్వరాలు వస్తాయి అన్న భయంతో ప్రజలు వణికిపోతున్నారు. ప్రజలు దోమల బెడద నుంచి తప్పించేందుకు అశ్వరావుపేట పంచాయతీ వారు మురికి కాలువ, తడి చెత్త ఉన్న ప్రదేశాల్లో అత్యధికంగా దోమలు ఉన్న చోట దోమలు వ్యాప్తి చెందకుండా దోమల నివారణ మందును పంచాయతీ కార్మికుల ద్వారా పిచికారీ చేస్తున్నారు. నగర పంచాయతీలో ప్రజలు ఏ విధమైన వ్యాధులు గురి కాకుండా దోమల బెడద లేకుండా ఉండేందుకు ప్రజల కోసం, ప్రజల ఆరోగ్యం కోసం నిరంతరం కృషించి పనిచేస్తున్నారు. నగర పంచాయతీలో పారిశుద్ధ్యం మెరుగుపరుస్తూ ప్రజల్లో మరింత అవగాహన పెంపొందిస్తూ పంచాయతీ వారు ప్రజలకు ఎనలేని సేవలు అందిస్తున్నారు.